విజయవాడ దగ్గరలోని ప్రసాదంపాడులోని కొమ్ము రాము వీధిలో 152 గజాలలో కట్టిన G+3 group house నందు సెకండ్ ఫ్లోర్లో పడమర ఫేసింగ్తో ఉన్నటువంటి 2 బిహెచ్కే ప్లాటు 544 ప్లింత్ మరియు 136 కామను, 120 స్క్వేర్ ఫీటు కార్ పార్కింగ్తో మొత్తంగా 800 స్క్వేర్ ఫీట్ కలిగి ఉన్నటువంటి 2 బిహెచ్కే ప్లాటు 19 గజాల రిజిస్ట్రేషన్తో 2021లో కట్టడం జరిగింది. దీని యొక్క అమ్మకపు ధర 28 లక్షలుగా చెప్తున్నారు. కార్ పార్కింగ్ కూడా ఉంటుందన్నమాట. కావలసిన వారు ఈ నెంబర్కి కాల్ చేయగలరు, 7032836799. మళ్ళొకసారి ఈ యొక్క సమాచారం చెప్తాను. విజయవాడలోని ప్రసాదంపాడులో ఉన్న కొమ్ము రాము వీధిలో 152 గజాల్లో కట్టిన గ్రూప్ హౌస్ నందు సెకండ్ ఫ్లోర్లో పడమర ఫేసింగ్తో ఉన్న 2 బిహెచ్కే ప్లాటు 544 square feet plinth, 136 square feet common, 120 square feet car పార్కింగ్తో మొత్తంగా 800 స్క్వేర్ ఫీట్ కలిగి ఉన్నటువంటి 2 బిహెచ్కే ప్లాటు 19 గజాల రిజిస్ట్రేషన్తో 2021 నాటి కట్టడము అమ్మకానికి కలదు. ధర 28 లక్షలు చెప్తున్నారు. కావలసిన వారు ఈ నెంబర్కి కాల్ చేయగలరు, 7032836799. మా సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి వ్యూవర్స్ అందరికీ మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాలకు కాల్ చేయండి. Thank you.